నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని బారా షాహీద్ దర్గాలో ముస్లిం మైనార్టీలు దువా ప్రార్థన చేశారు. ఆ తర్వాత అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సయ్యద్ సమీ హుసేన్ని, షంషుద్దీన్, షాబీర్ ఖాన్, హజరత్ అబూ బకర్, చిన్న మస్తాన్ జిలానీ, ఆసిఫ్ బాషా, ఖాదర్ బాషా, చాణక్యపురి మస్తాన్, అబ్దుల్ రసూల్, రియాజ్, మునీర్, కరీముల్లా, సత్తార్, బషీర్, మీరా, దావూద్, యాకూబ్, మౌలాలి, వాజిద్, రహంతుల్లా, అంజాద్, జాహిద్, ఫయాజ్, సికిందర్, ముస్తాక్, హుసేన్, అబ్దుల్ రజాక్, ఆరిఫ్, రఘు, సుభాష్, లక్ష్మీరెడ్డి, చిపినాపి రవిలు పాల్గొన్నారు.
मुसलमानों की खिदमत करने की उनको तौफीक अता फरमा। आमीन। रब्बुल इज़्ज़त इस दरगाह की तरक्की के लिए जो भी काम कर रहा है परवरदिगार आलम उसके हर किस्म की मदद फरमा। आमीन। अल्लाह खास कर एमएलए साहब की मदद फरमा। आमीन। कामयाब हर कदम पर कामयाबी अता फरमा। आमीन। या अल्लाह, हम चाहते हैं कि आप और दर्जा आगे बढ़े और वज़ीर बनकर, मंत्री बनकर मुसलमानों की खिदमत करने की उनको तौफीक अता फरमा। आमीन। रब्बुल इज़्ज़त इस दरगाह की तरक्की के लिए जो भी काम कर रहा है परवरदिगार आलम उसके हर किस्म की मदद फरमा। आमीन। अल्लाह खास कर एमएलए साहब की मदद फरमा। आमीन। कामयाब हर कदम पर कामयाबी अता फरमा। आमीन। या अल्लाह, हम चाहते हैं कि आप और दर्जा आगे बढ़े और वज़ीर बनकर, मंत्री बनकर।
రహమతుల్లాహి బర్కాతుహు. ఈరోజు నిజంగా చాలా సంతోషకరమైన రోజు. ఎందుకంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి జన్మదినోత్సవం. ఒక మంచి వ్యక్తికి మంచి ఆలోచనలు వస్తాయి, ఒక మహనీయుడికి ఉన్నతమైన ఆలోచనలు వస్తాయి, ఒక సెక్యులర్ నాయకుడికి సొసైటీ సమాజం మొత్తం బాగుండాలనే ఆలోచనలు వస్తాయి. దానికి నిదర్శనం ఏంటంటే ఈరోజు పార్వతమ్మ గారు, మాగుంట సుబ్బరామిరెడ్డి గారి సతీమణి, ఆమె స్వర్గవాసులైనందుకు మన శ్రీధర్ రెడ్డి గారు తన జన్మదినోత్సవ వేడుకలు ఎక్కడ కూడా జరపొద్దు, నేను జరుపుకోనని చెప్పి అతను వేడుకలు జరుపుకోలేదు. అయితే మనం అతని పుట్టినరోజు సందర్భంగా ప్రతి సంవత్సరం బారా షహీద్ దర్గాలు వచ్చి సర్వమత సమానత్వానికి చిహ్నంగా ఉన్న ఈ బారా షహీద్ దర్గాలో వచ్చి అతని సంపూర్ణమైన ఆయుష్ గురించి, అతనికి అష్ట ఐశ్వర్యాలు ఇవ్వాలని, అల్లా సుబ్హానహు వ తఆలా ఉన్నతమైన స్థానంలో అతని ఉంచాలని దువా మనం గత 20 సంవత్సరాల నుంచి ఇక్కడ చేస్తున్నాం. ఇది ఒక రాజకీయానికి సంబంధించి లేదా ఒక పార్టీకి సంబంధించిన వేడుకలు కావి. అతను పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరి హృదయాల్లో, ప్రతి ఒక్కరి గుండెల్లో అతని స్థానం సంపాదించుకున్నాడు. కాబట్టి అందరూ ఎవరైతే మన ముస్లిం సోదరులు ఉన్నారో వాళ్ళందరూ కూడా వచ్చి అతనికి పేదలకు అన్నదానం చేసి అతని ఆయుష్ కోసం, అతను తన కుటుంబం సంతోషంగా ఉండాలని, అతను ఒక ఉన్నతమైన శిఖరాల్లో ఉండాలని చెప్పి మేము అల్లా దగ్గర దువా చేస్తున్నాం. ఖచ్చితంగా ఎవరైతే కులాలకు మతాలకు అతీతంగా ముస్లిం సమాజానికి అండగా ఉండే వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. గతంలో ఎన్ఆర్సీ మూవ్మెంట్ వచ్చినప్పుడు తన ఎమ్మెల్యే పదవిని సైతం పణంగా పెట్టి ముస్లింలకు అండగా నిలబడి 52 సమావేశాలను ఏర్పాటు చేసి అసెంబ్లీలో కూడా తన గళాన్ని విప్పించి జగన్మోహన్ రెడ్డి లాంటి నిరంకుశకుడిని కూడా అతను తల వంచే విధంగా చేసి ఏదైతే ఎన్ఆర్సీకి వ్యతిరేకంగా ఆంధ్ర రాష్ట్ర అసెంబ్లీలో తీర్మానం చేయడానికి పునాది వేసి పోరాటం చేసి తీర్మానం చేయించిన ఘనుడు అతను. అదేవిధంగా బారా షహీద్ దర్గా మా జీవిత కాలంలో ఈ బారా షహీద్ దర్గా ఏదైనా డెవలప్ అవుద్దా అని చెప్పి మేమందరం కూడా బిక్కు బిక్కుమని చూసే రోజుల్లో బారా షహీద్ దర్గాకు బ్రహ్మాండంగా డెవలప్ చేసినాడు. ఏదైతే బారా షహీద్ దర్గాకు ఎక్స్టెన్షన్ 12 అడుగులు ఎక్స్టెన్షన్ చేసినారో ఇంకొక 100-200 సంవత్సరాల దాకా కొన్ని లక్షల మంది బారా షహీద్ దర్గాకు వచ్చినా కానీ దర్గా లోపలికి వెళ్ళడానికి కానీ దర్గా లోపల భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా బారా షహీద్ దర్గాకు నాలుగు పక్కల 12 అడుగులు ఎక్స్టెన్షన్ చేసినారు. అదేవిధంగా ప్రతి దర్గాకు సింహద్వారాలు ఉంటాయి. ఈ బారా షహీద్ దర్గా ఇంత పెద్ద దర్గా అయినా కానీ దీనికి సింహద్వారాలు లేకపోయేతలకి బ్రహ్మాండమైన 2 సింహద్వారాలను ఏర్పాటు చేశారు. బారా షహీద్ దర్గాలో వచ్చే భక్తులకు సౌకర్యం ఉండాలని చెప్పి వచ్చే వాళ్ళ కోసం రూమ్లు ఏర్పాటు చేసినారు. ముస్లిం సమాజంలో కొంతమంది దర్గాకు వస్తారు, కొంతమంది దర్గాకు రారు, కొంతమంది దర్గాకు వెళ్ళొచ్చు అంటారు, కొంతమంది దర్గాకు వెళ్ళకూడదు అంటారు. కానీ ఏ జమాత్కి చెందిన వ్యక్తి కూడా కంపల్సరీ రోజులో 5 పూట్ల మసీద్కి వెళ్ళాలంటారు. 5 పూట్ల నమాజ్ అనేది ముస్లింల మీద ఫర్జ్ ఉంది. అటువంటి ఇంత పెద్ద బారా షహీద్ దర్గాలో ఒక బ్రహ్మాండమైన మసీద్ కావాలని చెప్పి మా ముస్లిం పెద్దలు అబూబకర్ గారు, డింకర్ షకీల్ గారు, షంషుద్దీన్ గారు, అదేవిధంగా మన సాబీర్ ఖాన్ గారు, ఆసిఫ్ బాషా గారు, అదేవిధంగా మస్తాన్ గారు, ఇక్కడ ఉన్న మన జీలానీ భాయ్ గారు, మన ఖాదర్ బాషా గారు, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా మనం అందరం కమ్యూనిటీ పెద్దలతో కలిసి మనం మన శ్రీధర్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేసుకుంటే 7 కోట్ల 50 లక్షలతో ఒక బ్రహ్మాండమైన మసీద్ నిర్మాణం చేసి ఇస్తామన్నారు. మసీదు ప్రళయం వచ్చేదాకా ఉంటుంది. ప్రళయం వచ్చేదాకా శ్రీధర్ రెడ్డి కోసం అక్కడ నమాజ్ చదివిన ప్రతి ఒక్కరు కూడా దువా చేస్తుంటారు. మనం ముఖ్యంగా మనం అందరం కూడా ఈరోజు అల్లా దగ్గర కోరుకున్నాం. అల్లా అంటే కేవలం ముస్లింలకే దేవుడు కాదు. అల్లా సుబ్హానహు తాలా విశ్వంలో ఉన్న ప్రతి ఒక్కరికి మీద కరుణా కృప చూపించే కారుణ్యమూర్తి. అల్లా అనేవాడు ఈ సృష్టికర్త, ఈ సృష్టిని సృష్టించిన సృష్టికర్త. అల్లా రబ్బుల్ ముస్లిమీన్ కాదు, ఆయన రబ్బుల్ ఆలమీన్. విశ్వంలో ఉన్న ప్రతి ఒక్కరిని తమ బిడ్డల్లాగా చూసుకునే వ్యక్తి. మా కమ్యూనిటీ కోసం, ముస్లింల కోసం, ముస్లింలు ఇబ్బందులు ఉంటే వాళ్ళని ఆదుకోవడం కోసం, అదేవిధంగా క్రైస్తవులకు కానివ్వండి, హిందూ ధర్మాన్ని కానివ్వండి, హిందూ సంస్థలు కానివ్వండి, అన్నిటిని కలుపుకొని పోయే ఇటువంటి సెక్యులర్ నాయకుడు ఇప్పుడున్న పరిస్థితిలో భారతదేశంలో ఒక శ్రీధర్ రెడ్డి తప్ప వేరే వాళ్ళు నాకైతే కనబడటం లేదు. అటువంటి వ్యక్తికి అల్లా సుబానతాల చంద్రబాబు నాయుడు గారి మనసులో మాట వేసి, లోకేష్ బాబు గారి మనసులో మాట వేసి, మా అందరి కోరిక ఏంటంటే అతనికి మంత్రిలాగా చూడాలని చెప్పి ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ బారా షహీద్ దర్గా గంధానికి ముందర అల్లా సుబానతాల యొక్క చల్లని దీవెనతో మేమేదైతే కోరుకుంటున్నాం మా ఆశీస్సులతో అతను మంత్రిగా రావాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా అల్లా సుబానతాల ఆ భగవంతుడు, ఆ ప్రభు, ఆ ముక్కోటి దేవతలు అతని మీద కరుణా కృప చూపించాలా, అష్ట ఐశ్వర్యాలు అతనికి అందించాలా. శ్రీధర్ రెడ్డి కుటుంబానికి, వాళ్ళ బిడ్డలకు, వాళ్ళ భార్యకు, అదేవిధంగా వాళ్ళందరికీ కూడా ఆయుష్ ఆరోగ్యాలు ప్రసాదించాలని చెప్పి అల్లా దగ్గర మనం అందరూ కూడా కోరుకున్నాం. ఖచ్చితంగా ఆ పరమాత్ముడు ఏదైతే మేము కోరుకున్నామో మా కోరికను నెరవేరుస్తారని చెప్పి మనం ఆశిస్తున్నాం. ఖచ్చితంగా ఒక సంవత్సరం లోపల శ్రీధర్ రెడ్డి గారు మంత్రి అవ్వాలని మేము కోరుకున్నాం.
ప్రభుత్వంలో కానీ బారే షహీద్ దర్గా అభివృద్ధి కోసం పాటుపడినటువంటి వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. దానికి అనుగుణంగానే ఈరోజు ఈ యొక్క బారే షహీద్ దర్గాలో శ్రీధర్ రెడ్డి గారు ఆయుష్ ఆరోగ్యాలతో ఉండాలి, రాబోయే రోజుల్లో ఉన్నత పదవులు అరోధించాలి, మరింత ఈ యొక్క బారే షహీద్ దర్గాకి అభివృద్ధి చేకూర్చాలి, ఆయన మార్కు కనబడాలని ఒక మంచి ఆలోచనతో ఈరోజు ఆయన కోసం ప్రత్యేక దువా చేయడం జరిగింది. అలాగే అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఖచ్చితంగా మేము చెప్తున్నాం, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఒక సెక్యులర్ నేత, నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల ఆశాజ్యోతి. ఈ జిల్లాలో ఏ పార్టీ నాయకుడైనా కార్యకర్త అయినా ఆయనకి పార్టీలకు అతీతంగా గౌరవించేటువంటి వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా దేవుడి ఆశీస్సు, అల్లా ఆశీస్సులు, ఈ బారే షహీద్ దర్గా ఆశీస్సులు ఖచ్చితంగా ఆయనపై ఉండాలని, మన కార్యకర్తలు మన నాయకులు వెన్నుదండుగా ఉంటారని చెప్పేసి మేము తెలియపరుస్తూ మరొక్కసారి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుస్తూ ఆ అల్లా కరుణ కటాక్షాలు, అలాగే ఈ యొక్క బారే షహీద్ దర్గా 12 బారా షహీదుల యొక్క ఆశీస్సులు ఆయనపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
తీస్తున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.